నమస్తే, నేను మీ Madhu. Welcome to todays Telangana. Industrial promotion cabinet sub committee సమావేశాల్లో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, మంత్రి పొంగులేటి శ్రీనివాస్ ఇద్దరూ కూడా కొన్ని నిర్ణయాలు తీసుకున్నట్టు తెలుస్తుంది. అసలు ఏం జరుగుతుంది ఏంటనే విషయాల గురించి రోజు చర్చించే ప్రయత్నం అయితే చేద్దాం. అయితే 3745 కోట్లతో మూడు కంపెనీలు, అంటే తెలంగాణకు 3745 కోట్లతో మూడు కంపెనీలను స్వాగతంగా ఆహ్వానిస్తున్నట్టయితే తెలుస్తుంది. సో ప్రభుత్వం అయితే 3745 కోట్ల పెట్టుబడి పెట్టడానికి సిద్ధంగా ఉన్నట్టయితే తెలుస్తుంది. రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టేందుకు ముందుకు 1518 మందికి ఉపాధి, మామిడి నారింజ పండ్ల సాగు రైతులకు భారీ ప్రోత్సాహం, పరిశ్రమల ఏర్పాటుకు కేబినెట్ సబ్ కమిటీ ఆమోదం, డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క. తెలంగాణలో 3745 కోట్ల పెట్టుబడులతో మూడు కంపెనీలు ఏర్పాటు కానున్నట్టు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క తెలిపారు. వీటి ద్వారా 1518 మంది యువతకు ఉపాధి లభించనున్నట్టు చెప్పారు. సో ఈ విధంగా చూసుకుంటే తెలంగాణలో 3745 కోట్ల పెట్టుబడి పెట్టేందుకు మూడు కంపెనీలు సిద్ధంగా ఉన్నట్టు తెలుస్తుంది. సో ఈ మూడు కంపెనీలు 3745 కోట్లు పెడితే కానీ వచ్చింది మాత్రం 1518 మంది నిరుద్యోగులకు ఉపాధి. అంటే సగంలో సగం అనమాట. పెట్టుబడికి సగంలో సగం మందికి మాత్రమే ఉపాధి లభిస్తున్నట్టు తెలుస్తుంది. సరే, ఇది కూడా ఒక రకంగా గుడ్ న్యూస్ అనే చెప్పచ్చు. సో ఈ కనీసం ఈ 1518 మందికైనా ఉద్యోగాల కల్పన రాబోతున్నట్టు తెలుస్తుంది. సో ఇది నిజంగానే గుడ్ న్యూస్గా చెప్పచ్చు. ఈ విధంగా మంత్రులైతే చెప్పడం అయితే జరిగింది. అయితే ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మహేశ్వరంలో JSW UAV limited కొత్త యూనిట్, అంతేకాకుండా Toshiba transmission distribution system, gas insulative system gear, ఇక బుషింగ్స్ పరిశ్రమ, హిందుస్థాన్ కోకాకోలా బ్యావరేజెస్ కంపెనీలు ఏర్పాటు కానున్నట్టయితే వెల్లడించారు. సో ఈ మూడు కంపెనీలు కూడా తెలంగాణలో ఏర్పాటు కాబోతున్నట్టు అయితే ప్రకటించారు. ఇంతకు అది ఎక్కడ స్థాపిస్తున్నారు ఏంటి అనేది ఇంకా పూర్తి వివరాలు అయితే తెలియాల్సి ఉంది. సో పెట్టుబడి విషయం బయటకు వచ్చింది, ఎంతమంది అన్ఎంప్లాయీస్కి ఎంప్లాయ్మెంట్ రాబోతుందన్న విషయం బయటకు వచ్చింది తప్ప అయితే ఇవి ఎక్కడెక్కడ స్థాపించబోతున్నారు అనేది ఇంకా క్లారిటీ అయితే రాలేదు. సో ఇది ఏదేమైనా సరే ఇది నిజంగానే నిరుద్యోగులకు గుడ్ న్యూస్ అనే చెప్పచ్చు. సో అభివృద్ధి దిశగా తెలంగాణ కూడా ముందుకు పోతుందని చెప్పడానికి మాత్రం ఇది ఒక ఉదాహరణగా అయితే మనం వాడుకోవచ్చు. అయితే ఇంక డీటెయిల్గా చూస్తే రైతులకు పెద్ద ఎత్తున ప్రోత్సాహకం కూడా అందిస్తున్నట్టు తెలుస్తోంది. అయితే సుమారు 2398 కోట్లతో ఏర్పాటు కాకుండా కోకాకోలా బ్యావరేజెస్ పరిశ్రమ ద్వారా 600 మందికి, 785 కోట్ల రూపాయలతో ఏర్పాటు కానున్న JSW company ద్వారా 364 మందికి, 562 కోట్ల రూపాయల పెట్టుబడితో రానున్న తోషిబా కంపెనీ ద్వారా 554 మందికి ఉపాధి లభిస్తుందని డిప్యూటీ సీఎం తెలిపారు. కోకాకోలా కంపెనీ ఏర్పాటుతో రాష్ట్రంలో మామిడి, నారింజ సాగు చేసే రైతులకు పెద్ద ఎత్తున ప్రోత్సాహకం ఉండనున్నట్లు చెప్పారు.
ఈ సమావేశంలో కేబినెట్ సబ్ కమిటీ సభ్యులు Duddilla Sridhar Babu, Ponguleti Srinivas Reddy, chief secretary Ramakrishnarao, special CS Sanjay Kumar, commercial tax principal secretary Rizvi, ఆర్థిక శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ సందీప్ కుమార్ సుల్తానియా, ఇంధన శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ నవీన్ మిట్టల్, పరిశ్రమ శాఖ director Nikhil Chakravarthy, commercial tax commissioner, deputy CM special secretary Krishna Bhaskar తదితరులు కూడా ఇందులో పాల్గొనడం అయితే జరిగింది. సో ఈ విధంగా చూసుకుంటే మూడు కంపెనీల ద్వారా వచ్చినటువంటి ఈ పెట్టుబడి ద్వారా 1500 మందికి అయితే ఉపాధి కల్పన రావడంతో పాటు ఇటు మామిడి, నారింజ రైతులకు కూడా లాభాలు చేకూరే విధంగా ఉంది. ఎందుకంటే కోకాకోలా కంపెనీలో కోకాకోలా కంపెనీ అనేది వివిధ రకాల జ్యూస్ అని ఏర్పాటు చేయబోతుంది కాబట్టి సో జ్యూసెస్ కోసం అయితే ఖచ్చితంగా ఫ్రూట్స్ సేకరణ అయితే రాబోతుంది. సో ఈ విధంగా చూసుకుంటే నారింజ మరియు మామిడి రైతులకు నిజంగానే ఇది ఒక మంచి లాభదాయకమైన పండుగ లాంటి వార్తని చెప్పచ్చు. సో ఈ విధంగా చూసుకుంటే ఇటు రైతుల పరంగా కావచ్చు, ఇటు నిరుద్యోగుల పరంగా కావచ్చు, కొంచెం బెనిఫిట్ అనేది చేకూరబోతున్నట్లయితే డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క అయితే స్పష్టంగా చెప్పడం అయితే జరిగింది. ఏదేమైనా సరే ఇక పరిశ్రమలు తెలంగాణని వెతుక్కొని రావడం కూడా నిజంగానే అదృష్టంగా భావించవచ్చు. సో ఇది ఒక ముందడుగుగానే భావించవచ్చు మనం కూడా. మరి వెయిట్ చేసి చూద్దాం వీటి వల్ల ఎంతమంది అన్ఎంప్లాయీస్కి ఎంప్లాయ్మెంట్ కలుగుతుంది అనేది, అంతేకాకుండా రైతులకు నిజంగానే లబ్ధి చేకూరుతుందా లేదా అనేది కూడా వెయిట్ చేసి చూద్దాం. సో చూసారు కదా ఇవి వాళ్ళ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.